మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నమనకు వేలాది స్థుతులు స్తోత్రాలు దేవుని మీ కూడా ప్రియసంగమైన బెరాక ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమ ఆహ్వానిస్తున్నాను ఆహ్వానిస్తున్నాను ఈరోజు లేఖన భాగము అపోస్తడైన పౌలు గలితీలుకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం పదో వచనం ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకుని చూచుచున్నానా దేవుని దయను సంపాదించుకుని చూసుచున్నానా నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా నేనిప్పటికీ మనుషులను సంతోషపెట్టువాడనైతే క్రీస్తు దాసుడను కాకయ్యే పోదును అని అంటున్నాడు ఇద్దరి దయ ఒకటి మనుషుల దయ రెండవది మరి దేవుని దయ అపోసుడైన పౌలు గల్తీలకు రాస్తూ చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాడు ఇంకొక మాట చెప్పాలంటే ఒక హెచ్చరికగా చెబుతున్నాడు అది ఏ కోణంలో మనం చూడాలి అంటే మీరు ఏ తప్పు చేసినా నేను సహిస్తాను నేను ఓర్చుకుంటాను లేకపోతే పర్వాలేదులే అని అంటాను అని మీరు అనుకోవద్దు గల్తీలరా ఎందుకనంటే మీరు ఏ తప్పు చేసినా ఏ పాపం చేసినా నేను చూసి చూడనట్టుగా ఉంటే నేను మీ దయను సంపాదించుకున్న వాడనవుతాను నేను దేవుని దయను సంపాదించుకునలేను మిమ్మల్ని సంతోష పెట్టొచ్చు నేను మీరు తప్పు చేసినా పర్వాలేదు బ్రదర్ పర్వాలేదు సిస్టర్ అని చెప్పి నేను ఊరుకొని మిమ్మల్ని పెట్టొచ్చు కానీ అలాంటప్పుడు నేను మీ దయని పొందుకుంటాను కానీ నాకు కావాల్సింది మనుషుల దయ కాదు నాకు దేవుని దయ కావాలి నాకు దేవుడు ఇంపార్టెంట్ నేను దేవుని దాసుడను అందుకే చివర్లు అంటాడు కదా క్రీస్తు దాసుడను అని అంటాడు నేను ఎవరికి దాసుడనో ఆ యజమానుని నేను సంతోషపెట్టా కాబట్టి పత్రికలు అన్నీ కూడా సంఘాలకే రాశాడు సంఘాలకి ఎందుకు రాశాడు వాళ్ళని హెచ్చరిస్తూ రాశాడు వాళ్ళను గద్దిస్తూ రాశాడు వాళ్ళని మెచ్చుకుంటూ రాశాడు మెచ్చుకోవాల్సిన విషయంలో మెచ్చుకున్నాడు గద్దించాల్సిన విషయంలో గద్దించాడు హెచ్చరించాల్సిన విషయంలో హెచ్చరించాడు కాబట్టి ఏ సేవకుడైనా సరే మనుషులను సంతోష పెట్టడానికి సంగమును నడిపిస్తున్నాడు అనంటే అతడు దేవుణ్ణి సంతోష పెట్టట్లేదు దేవుని మాట ఉన్నది ఉన్నట్టు తెలియపరిచేవాడే దేవుణ్ణి సంతోష పెట్టేవాడు నీవు అక్రమంలో ఉంటే నిన్ను క్రమపరిచేవాడే దేవుణ్ణి సంతోష పెట్టేవాడు కాబట్టి పౌలు చాలా స్పష్టంగా చెప్తున్నాడు నేను మనుషుల దయను సంపాదించుకొని చూస్తున్నానా దేవుని దయను సంపాదించుకొని చూచుచున్నానా నువ్వు ఏ సంఘానికి వెళ్తున్నా నీ సేవకుడు నీవు తప్పు చేసినప్పుడు నేను హెచ్చరించాడనుకోండి ఆ సేవకుడు నీ దయ కంటే ముందు దేవుని దయం చూస్తున్నాడు నువ్వేమనుకున్నా పర్వాలేదు నిన్ను హెచ్చరించినప్పుడు నీకు నొప్పి పుడుతుంది నీకు బాధ అనిపిస్తుంది నువ్వు చేసిన తప్పును బట్టే నీకు గుచ్చుకుంటుంది కానీ ఆ సేవకుడు దేవుణ్ణి సంతోష పెడుతున్నాడు వాక్యము హెచ్చరించుటకు గద్దించుటకు తప్పుదిద్దుటకు అని ఉన్నది ఈ వాక్యం ఎందుకు నేను సరి చేయడానికే ఇక్కడ నీవు స్వ దేవుని స్వరూప్యంలోనికి నిన్ను నడిపించడానికే దేవుని వాక్యం మనం సరి చేసుకోవాలి మనం సరి చేసుకోవాలంటే వాక్యములు ఉన్నది ఉన్నట్టుగా మనం తీసుకోవాలి దేవుని వాక్యము ద్వారా దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నప్పుడు దానికి మనం లోబడాలి అప్పుడు మనము కూడా దేవుణ్ణి సంతోషపెట్టిన వారం అవుతాం నేను ఎప్పుడైతే వాక్యమును రిసీవ్ చేసుకుంటానో అప్పుడు నేను దేవుణ్ణి సంతోషపెట్టిన వాడని అవుతాను కాబట్టి ఏ సేవకుడు కూడా మనుషుల వైపు చూడకూడదు దేవుని వైపే చూడాలి మనుషులను ఆధారం చేసుకుని చేసేది సేవ కాదు దేవుని మాటను ఆధారం చేసుకుని చేసేదే సేవ కాబట్టి మనము చాలా జాగ్రత్తగా దేవుని వాక్యం వినాలి దేవుని వాక్యం మనకు లోబడాలి ఆ వాక్యం ఏ రూపంలోనైనా రావచ్చు ఆ వాక్యం మనకు ఒక్కొక్కసారి ఖడ్గం రూపంలో వస్తుంది మన దగ్గరికి ఒకసారి సుత్తి వలె వస్తుంది ఒకసారి అగ్ని వలె వస్తుంది ఒకసారి నీళ్ళ వలె వస్తుంది ఒకసారి చేటలాగా వస్తుంది ఒకసారి రాయిలాగా వస్తుంది ఏ రకంగా అది వస్తున్నా మనం స్వీకరించాలి ఆ సుత్తి చేయాల్సిన పని చేయనివ్వాలి అప్పుడే మనము దేవుని సంతోషపెట్టిన వరం అవుతాం అపోస్తుడైన పౌలు ఎప్పుడు కూడా తన పరిస్థితి లేకపోతే తన పరిమితి దాటలేదు తాను దేవుని దాసుడనని చెప్పి నేను దేవునికే దాసుడను మనుషులకు కాదు మనుషులను సంతోష పెట్టడానికి కాదు వాళ్ళు ఏ స్థితిలో ఉన్న ఆహా ఓహో అని పొగడడానికి కాదు దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా చెప్పిన వాడే పౌలు అందుకే అపోస్తుడైన పౌలు ఇన్ని పత్రికలు రాయగలిగాడు యథార్థవంతుడు గనక యేసుప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు అధికారులతో ధైర్యముతో మాట్లాడాడు ఈ ధైర్యం ఈయనకి ఎక్కడకు ఎక్కడి నుండి వచ్చిందని అంటే ప్రభువారు తండ్రి యొక్క దా తండ్రి యొక్క దేవుని యొక్క దాసుడు ఆయన సేవ చేయడానికి లోకంలోనికి వచ్చాడు కాబట్టి ఈరోజు మనము కూడా మనుషులను సంతోషపెట్టే సేవే చేద్దాం నువ్వు ఏ రకంగా సేవ చేస్తున్నా సరే నీవు లోబడుట కూడా సేవే నీవు వాక్యమును అంగీకరించుట కూడా సేవే కాబట్టి దేవుణ్ణి సంతోషపెట్టుదాం దేవుణ్ణి మహిమపరుద్దాం అటువంటి కృప దేవుడు మనకు గాక ఆమె చిన్న ప్రార్థన మా ప్రియ పరలోకపు తండ్రి నీ పరిశుద్ధమైన నామానికి ఘనమైన నామానికి వందనాలు స్తోతుల స్తోత్రాలు అపుడైన పౌలు ద్వారా ఈ రోజు మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు నైనా మేము మనుషుల దయను సంపాదించుకుంటే మేము నీ దగ్గర ఏం సంపాదించుకోలేం ప్రభు కానీ నిన్ను సంతోష పెడితే నీ దయను సంపాదించుకుంటాం నీ కృపను సంపాదించుకుంటాం అప్పుడు నిజముగా మేము మీకు దోసలం అవుతాం తండ్రి నీ ద్వారా వచ్చే వాక్యము ఉన్నది ఉన్నట్టుగా మేము అంగీకరించే మనసు ఆమేన్ అనే మనసు దాని ప్రకారం జీవించే మనసు మాకు దయచ్చే వాక్యం మా దగ్గరికి ఏ రూపంలో వచ్చినా అది అంగీకరించే భాగ్యము దయచేసి నీ దయకు పాత్రులయ్యే కృపను దయచేయవలసిందిగా మా ప్రభువును మా రక్షకుడిని ఏ సునామంలో స్థుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి ఆమెను